Welcome to Penukonda Times News కు స్వాగతం, సుస్వాగతం.
మాదిగ ఉద్యోగుల సమైక్య అభినందన సభ. మాదిగ ఉద్యోగుల సమైక్య ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయుల అభినందన సభ ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్లో పెన్షనర్ అసోసియేషన్ భవన్లో జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతులైన సగిలి బాలయ్య, కొడవటి కంటి సుదర్శన్ మరియు జిల్లా ఉత్తమ అధికారిగా 4 సంవత్సరాల పాటు విశిష్ట సేవలు అందించిన డాక్టర్ హెచ్ వెంకట సుబ్బయ్య, ఎస్సీ కార్పొరేషన్ మాజీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వారికి ఘనమైన సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ నియోజకవర్గ మాదిగ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు ఎర్రవొల్లే ఓబయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో స్థానిక మాదిగ ఉద్యోగులు, ఎంఆర్పిఎస్ నాయకులు, స్థానిక ప్రజా సంఘాల నాయకులు హాజరై అవార్డు గ్రహీతలకు శాలువాలు కప్పి మెమంటోలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు పాఠశాలలో కేవలం పాఠ్య బోధనకి పరిమితం కాకుండా రాబోయే తరాలకి ఆదర్శ పాత్రుడుగా ఉంటూ అంకిత భావంతో పనిచేసి భవిష్యత్తులో జిల్లా స్థాయి నుండి రాష్ట్ర, జాతీయ స్థాయిలోనూ రాణించి జాతి బిడ్డలుగా అన్ని రంగాల్లోనూ ముందుకు ఉండాలని ఉపాధ్యాయులపైన ప్రశంసలు కురిపించడం జరిగింది.
కూడా ఈరోజు ఉపాధ్యాయునిగా ఉన్నానంటే ఆ రోజు నా ప్రైమరీ సెక్షన్ ఎవరైతే గురువులు మొదట చదువుకోవాలనే ఒక సదుద్దేశాన్ని నాలో క్రియేట్ చేసిన వాళ్ళు మా చిన్నప్ప గారు, కొడవటిగంటి సామీల్ గారు. తర్వాత పాఠశాలలో డ్రాప్ అవుట్ కావాల్సిన మమ్మల్ని లలితమ్మ అనే ఒక టీచరు మళ్ళీ స్కూల్కి తీసుకుపోయి మమ్మల్ని చదివేలా చేసింది. ఆ తర్వాత సుందరం సారు ప్రైమరీ సెక్షన్లో, అలాగే హై స్కూల్లో మాకు మంచిగా ఇది చేసింది మా మామగారు రాయప్ సార్ గారు. తర్వాత చెప్పుకోవాలంటే వెంకటరెడ్డి సార్. అంటే మాకు అక్కడ కొన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా వెంకటరెడ్డి సారులో అలాంటి ఫీలింగ్స్ లేవన్నమాట, వీళ్ళు ఫలానా అని. మిగతా కొంత స్టాఫ్ ఇబ్బంది పడినప్పటికీ కూడా ఆయన మమ్మల్ని చాలా ప్రోత్సహించి ఈరోజు ఒక మంచి క్రమశిక్షణలో ఉన్నామని. నేను పీటీ కాకపోయినా మా స్కూల్ నుంచి మా పీడీ ట్రైనింగ్ పోతే 2 ఇయర్స్ అక్కడ నేనే పీటీ వేసి స్టేట్ లెవెల్ వరకు మా పిల్లలు కూడా అక్కడ స్పోర్ట్స్లో రాణించడం జరిగింది. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మా హెడ్ మాస్టర్ పీటీ కాబట్టి ప్రమోషన్ వచ్చింది. అది మా అదృష్టం ఏమంటే ఆయన మళ్ళీ అన్ని విధాలుగా మీలో అన్ని అంశాలు బాగున్నాయి సార్ అని అన్నింటిలో ప్రోత్సహించి నాకు అప్లికేషన్ స్వయంగా ఫిల్అప్ చేసి పంపించింది ఆయన. కాకపోతే ఇన్ని సంవత్సరాలు మనము ఎందుకు మనకు అవార్డు రాలేదంటే మనం చేసుకునే పనులు మనం చెప్పుకోవడం ఏంది, మనం అప్లికేషన్ పెట్టడం అలాంటి ధోరణిలో ఉండడం వల్ల ఇన్ని సంవత్సరాలు మనం ఈ అవార్డు దూరంగా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే నాలో ఎక్కడ మనం పోయినా, ఏ ప్రాంతంలో పోయినా ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు నడుస్తున్నాయంటే ఎక్కువ శాతం మన పిల్లలు అందులో చదువుతున్నారు.
నేను పోయిన ప్రతి చోట కూడా మన పిల్లల్ని గుర్తించి అందరికీ చదువు చక్కగా చెప్తాము, మన పిల్లలు వెనుకబడి ఉంటారు కాబట్టి వాళ్ళని ఇంకా ముందుకు తీసేదానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను. నిజం చెప్పాలంటే 97, 99, 2000 వరకు హృదయపేట అనే గ్రామంలో స్కూల్ అనేది లేదు. మేము బయట స్కూల్ పోయాము ఓసీ కాలనీలో. అక్కడ మన పిల్లలకు అనేక ఇబ్బందులు వచ్చాయి. అలానే హై స్కూల్ చెన్నారెడ్డిపల్లి పోవాలంటే వరిమల్లలో సార్ చెప్పినట్టు నీటిలో నడుచుకుంటూ పోయేవారు. చాలామంది మా గ్రామంలో ఉండేవారు డ్రాప్ అవుట్ కావడం, చాలించుకోవడం. ఎందుకంటే మనకు చదువు మీద అంత ఆసక్తి పెంపొందించే వాళ్ళు కానీ అలాంటి ఆలోచన రేగించే వాళ్ళు చాలా తక్కువ. నిజంగా నేను చెప్పుకోవాలంటే ఈరోజు నేను ఒక టీచర్ అయినంటే ఆ ఏరియా నుంచి
నమస్కారం. ఈ అవార్డు ముఖ్యంగా మా గురువు, అమ్మ, తల్లి, తండ్రి, గురువు, ఆమె నా దైవం. ఆమెకే ఈ యొక్క అవార్డును అంకితం చేస్తాను. నేను మామూలుగా పిల్లలు కూడా చెప్పేది అదే, తల్లి, తండ్రి, గురువు, ఈ ముగ్గురే, ముగ్గురులోనే దైవాన్ని చూసుకోవాలని చెప్పి. కనపడని దైవాన్ని సేవ చేస్తూ మన తల్లిదండ్రులకు సేవ చేయకుంటే అది వృధా. మనకు ఎదురు మన విద్యాబుద్ధులు లేనటువంటి గురువుకు మనం సేవ చేయకుంటే దేవుని చేయడానికి ఖండితం దేవుడిని మనం చేయలేము. చేసినా దేవుడు మళ్ళీ నువ్వు తల్లిదండ్రులకు వెళ్ళి వాళ్ళ సేవ చేసినామని చెప్పి. కాబట్టి నాకైతే చాలా సంతోషంగా ఉంది. తల్లి, తండ్రి, గురువు, ఆమె నాకు దైవం. నేను డిఎస్సి రాసినప్పుడు కూడా ఉదయాన్నే 4 గంటలకు మా అమ్మ లేపి కాళ్ళకి నమస్కారం పెట్టి, రే దేవుని దండం పెట్టుకోరా అన్నది. నీకు ముందు పెట్టినాక మళ్ళీ నేను దేవుణ్ణి పెట్టుకొని డిఎస్సి రాస్తాను. రాసినాను, నాకు డిఎస్సిలో వచ్చింది. చాలా సంతోషపడింది. ఇన్నింటి కూడా చాలా సంతోషపడింది. నేను 5 మంది తర్వాత 5 మందిలో లాస్ట్ చివరి కొడుకుని అనమాట. చాలా ముద్దులో ఉండేవాడిని. అయినా కూడా ఆమె క్రమశిక్షణతో పెంచేది. ఏ చిన్న తప్పు మాట కూడా అననిచ్చేది కాదు. పల్లెలో ఉన్న బూతు మాటలు కూడా మాట్లాడించేది కాదు, ఎవరితో కొట్లాడించేది కాదు. నేను ఒకసారి 6వ తరగతిలో చెన్నాడపల్లి నుంచి వచ్చినప్పుడు స్కూల్ ఎగ్గొట్టొచ్చు. బాగా చిన్న పెద్ద తీసుకెళ్ళి ఇద్దరు కొడుకు, ఏం చిన్న కొడుకు నిన్న కొడతారంటే, ఏ కొడుకు అయితే ఇంకా చదవాలా, నీ యొక్క అభివృద్ధి నాకు కావాలని. నేను 3వ తరగతిలోనే చెన్నాడపల్లి చదివించింది. చెన్నాడపల్లి 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నేను చెన్నాడపల్లి చదివించింది. ఆ క్రమశిక్షణ అనేది నిజంగా నేను అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. ఎంత ప్రేమ ఉండొచ్చు, ఎంత ఉన్నా బాధ్యత అనేది ఉండాలా, మన యొక్క అభివృద్ధి అనేది ఉండాలా ఆమె కోరిక. నేను చిన్నప్పటి నుంచి ఒక మంచి యూనిఫామ్ ఉండే ఉద్యోగం చేయాలని కలలు కనేవాడిని. పోలీసు లేదంటే మిలిటరీ అట్లా. అందరూ అనేవారు, నువ్వు పొట్టివాడివి కదా ఎట్లయితావు అని.
ఎక్సర్సైజ్ చేసి, బాగా రన్నింగ్ చేసి, బాగా మన బాబు సార్ కూడా నా క్లాస్మేట్. బాబు సార్ భుజాల కాడికి కూడా ఉండేవాడు కాదు. రత్నం సార్ నాకంటే చదువులో నాకంటే జూనియర్ అయినా కూడా రత్నం సార్ ఎత్తు కూడా ఉండేవాడు. ఇంకా సుదర్శన్ సార్.
కాలాన్ని ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తామో దాని నుంచి మనము జాతి విముక్తి కాదు, కుటుంబం విముక్తి కాదు, డెవలప్మెంట్ అంతకు కాదు. పిల్లి 16 గంటలు నిద్రపోతుంది. పిల్లి 16 గంటలు నిద్రపోతుంది. కానీ అన్ని వేళ అది మెలకువగలిగి ఉంటుంది. నిద్రే పోవడం. మనం కుంభకర్ణుడు నిద్రపోతాం. మరి ఎట్లొచ్చిందయ్యా నీకు ఐఏఎస్ పోస్ట్ అంటే నేను 18 గంటలు చదివినా అంటారు. 2 గంటలు మనం చదవకపోతే మనం ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఎక్కడి నుంచి మనకు వస్తాయి? కాబట్టి మనము మన కాలాన్ని వృధా చేయకూడదని మీకు అందరికీ ఏదో ఒక స్థాయికి వచ్చాము. ఇక మీద మన స్టెప్పులో కింద ఉండే అంటే మీ మన పిల్లలకు కాలము వృధా చేయకూడదు అనేటువంటి విషయానికి.
సన్మానం చేయాలని అనేటువంటి ఒక చిన్న నా కామెంట్ రూపంలో వచ్చింది. కానీ దాన్ని నేను ఈ రూపంలో, ఎందుకంటే అవకాశం వచ్చింది కాబట్టి, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకి ఎన్నిక కాబడినటువంటి వ్యక్తులతోనే వారికి సమాంతరంగాను ఆయన కూడా సన్మానం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక చిన్న ఆలోచన. నా ఆలోచన అందరూ కూడా మన్నించి మరి నాది మీకందరికీ నేను క్షమాపణ కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని భాగస్వామ్యం కావాలని మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను సార్. మరి ఇప్పుడు మనకు ఇద్దరికి మాత్రమే శాల్వా పూలమాలతోను మరియు అవార్డు మెమంటోతో సత్కరించడం జరుగుతుంది.